PayalShankar గారు బీజేపీ శాసనసభ పక్ష ఉపనాయకులు, వారితో పాటు మల్క కొమరయ్య గారు శాసన మండలి సభ్యులు, గోలి మధుసూదన్ రెడ్డి గారు కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు, దాసరి మల్లేశం గారు సీనియర్ బీజేపీ నాయకులు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్నారు. పాయల్ శంకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Okay, sound. పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్పిఏ అయినట్టు అనిపిస్తూ ఉన్నది. నాన్ పర్ఫార్మెన్స్ అకౌంట్, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలలో ఎన్పిఏ అయింది. రైతు రుణమాఫీ విషయంలో 50% మంది రైతులకు రుణమాఫీ అయ్యాక దాంట్లో ఎన్పిఏ అయింది. రైతు బంధు విషయంలో 3 సీజన్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు కేవలం ఒకే సీజన్, దాంట్లో కూడా చాలామందికి కోతలు పెట్టి దాంట్లో కూడా తెలంగాణ ప్రభుత్వం ఎన్పిఏ అయింది. మాకున్నటువంటి సమాచారం, తెలంగాణ రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ ఒక పక్క ప్రభుత్వం తీసుకున్నటువంటి చెల్లింపులు సరిగా లేని కారణంగా సివిల్ సప్లై కార్పొరేషన్ అప్పులకెళ్తే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆర్బీఐ మందలిచ్చినట్టుగా కూడా మాకు సమాచారం వస్తున్నది. ప్రభుత్వం తీసుకున్నటువంటి సంస్థలకు లోన్లు సరైన సమయంలో చెల్లించని కారణంగా సంబంధిత బ్యాంకులు ఈ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి సంస్థలను ఎన్పిఏలుగా డిక్లేర్ చేసిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. తక్కువ వడ్డీకే సహజంగా బ్యాంకులు ఎవరైతే సరి అయినటువంటి పర్ఫార్మెన్సు సంబంధిత ఖాతాలు ఉంటాయో వాళ్లకు తక్కువ వడ్డీతోనే బ్యాంకులు రుణాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రైవేటు వ్యక్తులు అప్పులు తీసుకున్నా కూడా 6.5-7%కు అప్పులు దొరుకుతున్నటువంటి పరిస్థితి. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 10-10, 11-11% అప్పులకు మేము వడ్డీలు కడతామని చెప్పినా కూడా ఈరోజు బ్యాంకులు అప్పులు ఇవ్వడానికి ముందుకొచ్చేటటువంటి పరిస్థితి కనిపించలేదు.
ఈ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని గత 10 ఏళ్లు పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ ఒక పక్క అస్తవ్యస్తంగా తయారు చేసింది. ఈ సంవత్సరన్నర కాలం పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పూర్తిగా పనికి రాకుండా అస్తవ్యస్తంగా తయారు చేసిండ్రు. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రాన్ని సరియైన రీతిలో పరిపాలించమని కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని నడపడం చేతగానటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద, కేంద్ర మంత్రుల మీద, భారతీయ జనతా పార్టీ మీద ఆరోపణలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఒక పక్క మాట్లాడుతుంది, ఏమిచ్చింది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు ఏమిచ్చిండ్రు, 8 మంది పార్లమెంటు సభ్యులని తెలంగాణ రాష్ట్రం నుంచి ఇస్తే ఏమిచ్చిండ్రు అని పదే పదే మాట్లాడతారు. లెక్కలతో సహా చెప్పినాం, 11 సంవత్సరాలలో 11 లక్షల కోట్లు ఒక పక్కకిస్తే 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పరిపాలించినప్పుడు ఎన్ని లక్షల కోట్లు ఇచ్చినామనేది లెక్కలు చెప్పినాం. ఈ సంవత్సరన్నర కాలంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రానికి ఎంత గొప్పగా సహాయం చేస్తున్నదో ఆ వివరాలు కూడా చెప్పినాం. స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడిండ్రు, అసెంబ్లీలో చెప్పిండ్రు, అక్కడ ఇక్కడ కాదు. కేంద్ర ప్రభుత్వంతో మేము అన్ని విషయాలలో మేము ఇన్వాల్వ్ కావాలనుకుంటున్నాం, ప్రతి ఒక్క స్కీమ్లో రాష్ట్ర ప్రభుత్వం భాగస్వామ్యం కావాలనుకుంటున్నాం, ఒకరికి ఒకరు సహకరించుకుంటూ గొప్పగా కేంద్రం సహకరిస్తున్నదని చెప్తారు. అసలు ఏది నిజం? ముఖ్యమంత్రి గారు ఒక పక్కనేమో కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తున్నాయని చెప్తారు, మళ్ళీ ఇంకో పక్కనేమో రాజకీయ వ్యవహారాల కొరకు కేంద్ర ప్రభుత్వం సహకరిస్తలేదు, 8 మంది ఎంపీలు ఇచ్చినా ఏమిచ్చినని మాట్లాడతారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వమే సహకరించకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క అడుగు కూడా ముందుకేసేటటువంటి పరిస్థితి లేదు, నెల జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితులు కూడా లేదు. ఇంత ఘోరమైనటువంటి ఆర్థిక వ్యవస్థను తయారు చేసి ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కాలేజీలన్నీ కూడా మూతపడే స్థితిలో ఉన్నాయి, కాంట్రాక్టర్లకు మాత్రమే పేమెంట్లు అవుతున్నాయి. సంక్షేమ పథకాల విషయంలో ఈరోజు ఆరోగ్యశ్రీ కావచ్చు, ఆసుపత్రుల దగ్గరికి వెళ్తే ఆరోగ్యశ్రీ పేషెంట్లని ఆసుపత్రులు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. కాలేజీలలో ఈరోజు సర్టిఫికేట్లు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు ఫీజు రీయింబర్స్మెంట్ ఇయ్యని కారణంగా. 1,00,000 రూపాయలు గ్రామ పంచాయతీలలో ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్లలో కనీసం గుంతలు ఊడ్చేటటువంటి పరిస్థితులు కూడా తెలంగాణ రాష్ట్రం లేదు. ఇప్పటికే కాళేశ్వరం తీసుకున్నటువంటి అప్పుల మీద ఆర్ఈసీ ఇప్పటికే ఎన్పిఏ డిక్లేర్ చేసింది. ఈ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఒక్కొక్క సంస్థలు ఈ రకంగా బ్యాంకులు ఎన్పిఏ డిక్లేర్ చేస్తా పోతే రేపు రాబో రోజులలో తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడ కూడా అప్పులు పుట్టేటటువంటి పరిస్థితి లేదు.
టీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా ఈ తెలంగాణ రాష్ట్రం మీద లక్షల కోట్ల రూపాయల అప్పుల భారం మోపి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇంకా గొప్పలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ భారతదేశంలోనే అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా అన్ని రకాలుగా అవకాశాలు ఉంటాయని ఈరోజు ఉద్యమాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని మనమంతా కూడా సాధించుకుంటే టీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీలు కలిసి ఎక్కడికో గొప్ప అభివృద్ధి చూడాల్సినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద, భారతీయ జనతా పార్టీ మీద అనవసరమైనటువంటి నిందలు మోపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే అసెంబ్లీని సమావేశపరచండి. ఈ రాష్ట్రం ఆర్థికంగా ఒక అడుగు కూడా ముందుకేసేటటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. ఈరోజు హాస్టళ్లలో గుడ్లు పాలు లేనటువంటి పరిస్థితి వచ్చింది. ఏ ఒక్క కాంట్రాక్టర్ కూడా 10 రూపాయలు బిల్లులు చెల్లించేటటువంటి పరిస్థితి లేదు. గుడ్లు పాలు సప్లై చేసిన వాళ్ళకు బడబడ కాంట్రాక్టర్లకు వేల కోట్ల రూపాయలు మాత్రం చెల్లించారు. ఎక్కడనైతే కమిషన్లు దొరుకుతాయో ఆ నిధులు మాత్రమే విడుదల చేస్తున్నది ఆర్థిక శాఖ. 90% పూర్తయినటువంటి ప్రాజెక్టులకు 10% ల్యాండ్ ఎక్వేషన్ పనుల కొరకు 1500 కోట్ల రూపాయలు ఖర్చు అయినటువంటి కొన్ని ప్రాజెక్టులకు 50 కోట్లు 20 కోట్లు ఖర్చు పెడితే పూర్తి కావాల్సినటువంటి ప్రాజెక్టులకు నయా పైసా కూడా ల్యాండ్ ఎక్వేషన్కు ఈ ప్రభుత్వం విడుదల చేస్తలేదు. అంటే ల్యాండ్ ఎక్వేషన్కు డబ్బులు ఇస్తే ఈ ప్రభుత్వాల్లో ఉన్నటువంటి పెద్దలకు కమిషన్ రాదు కాబట్టి ల్యాండ్ ఎక్వేషన్లకు డబ్బులు ఇస్తలేరు. ఈ భారతదేశంలో ఏ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కూడా ఇంత చిన్న భిన్నం కాలేదు. మిగులు బడ్జెట్తో వచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం ఇంత ఆర్థికంగా చితకబడి పోవడానికి కారణం టీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు రాజకీయ పార్టీలు. ఆ పార్టీల ఆలోచన విధానం వల్లనే వాళ్లకు ప్రజలు అవకాశం ఇచ్చినా రాష్ట్రాన్ని పాలించమని పాలించడం సరిగా చేతగాని పరిస్థితి ఉన్నందుకే ఈరోజు ఈ రకంగా తెలంగాణ రాష్ట్రం అన్ని విషయాలలో ఇబ్బందులు పడుతూ ఉన్నది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి లేవాల. కానీ దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ముందే అర్థమైపోయింది, భవిష్యత్తు ఎట్లా లేదు కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలే లేవు కాబట్టి ఉన్నన్ని రోజులే ఈ ప్రభుత్వంలో ఏదైనా ఉంటే దోచుకోవాలా దాచుకోవాలా ఆ రకమైనటువంటి ఆలోచనతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నది. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే అసెంబ్లీని సమావేశపరచండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా రాష్ట్ర ప్రజలకు తెలియాలా. 10 ఏళ్లలో చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ అప్పు అంతకన్నా ఒక అడుగు ముందుకేసి కాంగ్రెస్ పార్టీ మరిన్ని ఎక్కువ అప్పులు చేస్తూ ఉన్నది.
పరిస్థితి ఏంటంటే వీళ్ళకి ఎక్కడైనా మార్కెట్లో గొప్పగా అప్పులు ఇచ్చేటోళ్ళు ఉంటే ఈ సంవత్సరాల కాలంలోనే ఇంకొక 3 లక్షల కోట్ల రూపాయలు కూడా అప్పులు చేయడానికి వీరు సిద్ధంగా ఉండే. ప్రభుత్వ లావాదేవీల వ్యవహారాలు చెల్లింపులు సరిగా లేని కారణంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ప్రభుత్వ సిబిల్ స్కోర్ అంతా కూడా పడిపోయింది. ఏ బ్యాంకు వాళ్ళు కూడా అప్పించేటటువంటి పరిస్థితి లేదు. అసలు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏం జరుగుతున్నదో మానిటరింగ్ చేసేటటువంటి వ్యవస్థ లేదు. 5 లక్షల రూపాయల బిల్లు మీద సంతకం కావాలన్న ఆర్థిక మంత్రి ఇషారా చేస్తే కానీ ఈ రాష్ట్రంలో బిల్లులు మంజూరయ్యేటటువంటి పరిస్థితి లేదు. ఒక పక్క ప్రభుత్వ ఉద్యోగులు ఇబ్బంది, హాస్టల్లో చదువుతున్నటువంటి పిల్లలు ఇబ్బంది, వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు బాధపడుతున్నారు, వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారస్తులకు ఇండస్ట్రీ సబ్సిడీ రూపాయి రాలేదు. మరి ఈ రాష్ట్రాల్లో ఏ వర్గాలకు మంచి జరుగుతున్నట్టు? అందుకే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద చర్చ పెట్టాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.